మనం ఇప్పుడే Chaari triple one movie చూసా. అస్సలు నిజంగా వెన్నెల కిషోర్ గారు మెయిన్ లీడ్ క్యారెక్టర్లో ఒక ఏజెంట్గా, ఒక సీక్రెట్ ఏజెంట్గా అసలు నిజంగా సినిమా ఒక పక్కన సీరియస్గా ఉందా, ఒక పక్కన కామెడీగా ఉందా అంటే నిజం చెప్పాలంటే రెండిట్లో కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మంచి సీరియస్ సిచ్యువేషన్లో కూడా ఈయన కామెడీ చేసుకుంటూ నిజంగా థియేటర్లో చూసిన ప్రతి ఒక్కరు కూడా కింద పడి నవ్వుతున్నారు. నిజంగా ఈ ఇయర్లో the best comedy movie ఏదంటే ఇది అన్న. నిజంగా ఫ్యామిలీ ప్రతి ఒక్కరు వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. థియేటర్లో ఉన్న వాళ్ళు సీట్లు ఎవరో కూర్చోట్లా కింద పడడమే. నిజంగా నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను, మామూలుగా లేదు, చాలా బాగుంది. ఇంకా హీరోయిన్ కొత్త ఆవిడ అనుకుంటా, ఆవిడ కూడా చాలా బాగా యాక్టింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఆవిడ కూడా వచ్చారు, నిజంగా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. ఇంకా ఇందులో తాగుబోతు రమేష్, ఇంకా చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. ప్రతి క్యారెక్టర్ కూడా అసలు నిజంగా కామెడీ చేశారంటే మామూలు కామెడీ కాదు, ఫుల్ ఎంజాయ్ చేసామండి. థియేటర్లో అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ అంతే, సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా వెళ్ళి డెఫినెట్గా చూడాల్సిన మూవీ. ఇలాంటి మూవీ చూస్తే మనకు బయట ఉన్న టెన్షన్స్కి ఇలాంటి మూవీ చూస్తే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశా. థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వచ్చి చూడాలని అనుకుంటున్నాను.
Chaari త్రిబుల్ వన్ చూసానండి, బాగుంది.
ఎలా అనిపించింది?
మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్, ఒక మంచి సబ్జెక్ట్ ఉన్న సినిమా, మంచి ప్రొడక్షన్ వాల్యూస్ బాగా ఇచ్చాడు దీనికి. దానికి తగ్గట్టుగా హీరోయిన్ బాగుంది. అంటే అన్ని సినిమాలకి ఏదో ఒక మంచి ఎలివేషన్స్ ఉండాలి కాబట్టి సినిమా ఎంత బాగుందో సినిమాకి తగ్గట్టుగా హీరోయిన్ చూస్తూ కూడా చాలామంది ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే అంద అందాలతోటి ఇచ్చేయకుండా ఆ హీరోయిన్ ఫైట్స్ కానీ అన్నీ చూస్తే చాలా కష్టపడింది హీరోయిన్. సో వెన్నెల కిషోర్ గారు అండ్ తాగుమోతు రమేష్ వీళ్ళిద్దరి కాంబినేషన్ చాలా బాగుంది. ఎక్కడ డిసప్పాయింట్ అవ్వరండి సినిమాకి వస్తే కనుక, చాలా హ్యాపీగా నవ్వుకుంటూ బయటకు వస్తారు. చాలా రోజుల తర్వాత ఫుల్లీ లెంత్ క్యారెక్టర్ ఈ సినిమాలో చాలా ఎంజాయ్ చేస్తారు చెప్పాలంటే.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ అదే చెప్తున్నాను కదా, ప్రొడక్షన్ వాల్యూస్తో అన్ని కలబోసిన సినిమా అనమాట. ప్రొడ్యూసర్ గారు ఎక్కడ తగ్గల దేనికి కూడా. సో ఆ సినిమా చూస్తున్నప్పుడల్లా కూడా మనకి ఏదో పెద్ద బీభత్సమైన ఒక ఎన్నో కోట్లు పెట్టిన తీసిన సినిమాలా అనిపిస్తుంది చెప్పాలంటే. సో డైరెక్టర్ అన్నీ కూడా కొన్ని కొన్ని షాట్లు, కెమెరా వర్క్ అయితే చాలా బాగుంది. డ్రోన్ షాట్లు ఒకటి బాగుంటాయి సినిమాకి. మ్యాక్సిమం మొత్తం ఓవర్గా కలిపితే ఒక ఇరవై నిమిషాలు డ్రోన్ షాట్లు ఉంటాయి అంతా మొత్తం ఫైట్లు కానీ అన్ని సినిమాల్లో. సో ఒకసారి థియేటర్కి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది, మంచి క్లీన్ కామెడీ సినిమా అనమాట.
చాలా మంది కమెడియన్స్ హీరోస్ అయ్యారు కదా, వెన్నెల కిషోర్ హీరో అంటారా?
ఆయన లైఫ్లో అవడండి, ఆయన ఆయన ఎప్పుడు కామెడియన్గానే చూడాలి మనం.
ఎందుకలా?
అలా ఒకవేళ హీరోగా అవనా ఆయన ఆయన చూస్తే మనకు నవ్వే వస్తుంది. ఆయన హీరోగా డ్యాన్స్లు వేసినా నవ్వుతాను, ఆయన ఏం మాట్లాడినా నవ్వుతారు. సో ఆయన ఫేజే అలాంటిది. Okay, thank you.
ఫైనల్గా ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్గా ఫోర్ ఇస్తాను భయ్య.
Okay, thank you thank you.
Thank
Cinema అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. వెన్నెల కిషోర్ అన్న యాక్టింగ్ అయితే ఇరుగా తీసేసిండు. అంటే మనం హీరో అంటే ఎవరైనా జనరల్గా రొమాన్స్ కానీ, మాస్ కానీ, ఫైటింగ్స్ కానీ, డైలాగ్స్ కానీ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తాం. అవన్నీ లేకుండా ఒక మంచి సినిమా, కామెడీయే ఉంది సినిమా అంటే ఈ సినిమా అని చెప్పుకోవచ్చు. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం కామెడీ కామెడీయే ఉంది. సో నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. ఒక అంటే ఈ సినిమాలో కామెడీతోనే కాకుండా మంచి ఒక మంచి మెసేజ్ కూడా ఉందన్నమాట. అంటే బాంబ్ బ్లాస్ట్ల గురించి కానీ, కెమికల్ బాంబ్స్ కానీ, వీటన్నిటి గురించి ఒక మంచి మెసేజ్ ఉన్న సినిమా తీసిండ్రు. సో ఇలాంటి సినిమా వస్తే చాలా అంటే చాలా బాగా ఎంటర్టైన్మెంట్ అవుతూ ఎంజాయ్ చేస్తూ చూస్తూనే ఉంటాం అనమాట. సో మ్యూజిక్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ కానీ, ఆ బీజిఎం కానీ, కొంచెం కొంచెం కామెడీ సీన్స్ కానీ అంతా చాలా అంటే చాలా సినిమాకు ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. సినిమా అనేది ఓవరాల్గా సూపర్ హిట్ అవుతుంది.
హీరోయిన్ ఎలా చేశారు?
హీరోయిన్ గురించి చెప్పుకోవాలంటే అసలు ఒక్క మాట చెప్పలేము. అంటే హీరో కన్నా హీరోయిన్ అంత బాగా ఫైటింగ్ చేసింది. ఒక ఇంటర్వెల్ ముందు వచ్చిన ఒక ఫైటింగ్ సీన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ ఫైటింగ్ సీన్ కూడా మొత్తం వేరే లెవెల్ అనిపించింది హీరోయిన్. సో హీరోయిన్ కూడా చాలా అంటే చాలా బాగానే పర్ఫార్మెన్స్ చేసింది అనమాట. ఓవరాల్గా సినిమా అనేది ఒక మంచి comedy entertainment movie with message content. So మీరు అందరు చూడండి.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ అంటారా, మనం ఎవరండి రేటింగ్ వేయడానికి? అసలు రేటింగ్ ఇచ్చే సినిమానే కాదు ఇది. సినిమా వేరే లెవెల్ ఉంది, మీరు చూడండి. Thank you.
Chaari triple one మన సినిమా చూస్తుంటే మాత్రం ఒక డిఫరెంట్గా ఉంది, కథ కూడా ఒక డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే మనం అలాంటి సినిమా మనం చూడడం కూడా ఒక కొత్తదనం, వెరైటీగా ఉన్నది. అంటే లా లాస్ట్ టైం మనం ఒక ఫ్రైడే చూసి తీసిన సినిమా కంటే ఈ సినిమా చిన్న సినిమా అయినా కూడా మనం ఒక డైరెక్టర్ గారు తీయడం విధానం కూడా మంచిగా తీసిండు. ఒక స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, ఒక మ్యూజిక్ కానీ ప్రతి సీన్ మనం చూస్తే కూడా ఎంజాయ్ చేస్తాం. ఇంకోటి కొత్త దర్శకులకు కూడా ఒక డైరెక్టర్ కొత్త అవకాశం ఇస్తున్నారు. ఈ చిన్న డైరెక్టర్ కూడా మనం స్థాయి కూడా పెద్ద డైరెక్టర్ ఎదుర్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటి ఈ సినిమా తగ్గట్టు మన హీరోయిన్ తీసుకున్నా కూడా హీరోయిన్ ఫైట్స్ కానీ అక్కడక్కడ మంచి మంచి డైలాగ్స్ పడడం ఆమెకి చాలా బాగుంది. కామెడీ కానీ అక్కడక్కడ పండించడం బాగుంది. హీరో యాక్టింగ్ కూడా చాలా బాగా చేసిండు. ఒక కొత్తగా ఒక డిఫరెంట్గా చేసిండు. వెన్నెల కిషోర్ యాక్టింగ్ కానీ ప్రతి ఒక్కరిది కామెడీ కానీ ప్రతి సీన్ మనం చూసినా కూడా ఎంజాయ్ చేస్తాం. ఈ ఫ్రైడేకి మాత్రం సినిమా మాత్రం సూపర్ ఉంది. కాకపోతే జర్ర ఇంకా బాగా తీసిండు, ఇంకా బాగుంటుంది. ఓకే పర్లే అనుకోకుండా సినిమా మాత్రం సూపర్ ఉంది. Super super super. Comedy బాగుంది, వెన్నెల కిషోర్ యాక్టింగ్ బాగుంది, ప్రతి ఒక్కరిది బాగా పండించారు, చాలా సూపర్ చేసారు. నీకు ఎక్కడ బోర్ అనేది ఏది లేదు. చూసినా కూడా మనకు మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఒకటి కూర్చొని కూడా కామెడీ ఎంజాయ్ చేస్తాం అన్నమాట. సూపర్.
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్
మ్యూజిక్ కూడా ఒక డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉన్నది. మన కొత్త కొత్త డైరెక్టర్లు, కొత్త కొత్త మ్యూజిక్ డైరెక్టర్లు వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా మనం ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకు కూడా కొద్దిగా స్థాయికి ఎదగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సూపర్ యాక్టింగ్ బాగుంది. మనం చెప్తున్నా కదా, ఆమె ఒక మంచి ఒక స్థాయికి వెళ్తుంది. ఒక మన ఒక అనుష్కను చూసినట్టు అనిపించింది. ఒక హైట్ గీట్ కానీ ఆమె యాక్టింగ్ కానీ చాలా బాగుంది. ఫైట్స్ కానీ కొత్తగా అయినా కూడా ఒక డిఫరెంట్గా చేసింది, చాలా బాగా చేసింది. సూపర్.
ఓన్లీ రేటింగ్ ఎంత ఇస్తారా?
ఫైవ్కి త్రీ అండ్ హాఫ్ అన్న.
ఏం సినిమా చూసినా? ఏం సినిమా రిలీజ్ చేయాలా నువ్వు చెప్పు.
Chaari
ఆ Chaari triple one ఓలు హీరో ఎవరు అనుకుంటున్నావు?
వెన్నెల కిషోర్.
ఆ వెన్నెల కిషోర్ అన్న కామెడీ మామూలుగా లేదు భయ్యా, ఫుల్ కామెడీ భయ్యా. ఫస్ట్ హాఫ్ నుంచి ఫస్ట్ హాఫ్ అయితే అలా కూర్చోబెట్టింది కామెడీ. సెకండ్ హాఫ్ కోసం కామెడీతో పాటు సెంటిమెంట్ ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. సూపర్ అన్న, పర్ఫెక్ట్ గా ఉంది సినిమా. అలాగే హీరోయిన్ తో ఫైట్ ఉంటుంది అయ్యా, మామూలుగా ఉండదు. ఆ ఫైట్ అయితే అల్టిమేటెడ్ భయ్యా, ఫైట్ అయితే అల్టిమేటెడ్, చాలా బాగుంది. ఆ కామెడీతో పాటు అన్న పంచ డైలాగులు ఉంటాయి, సూపర్ గా అనిపించింది. ఒకటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇక చెప్పాలంటే మంచి సినిమా, ప్రతి ఒక్కరు చూడండి, ఎంజాయ్ చేస్తారు. ఫుల్ లెంత్ కామెడీ ఉంటుంది, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. నాకైతే బాగా నచ్చింది. సాంగ్స్ చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా, సూపర్గా ఉన్నాయి. ప్రతి అంటే ప్రతిదీ ఏంటంటే ఎంజాయ్ చేస్తారు. సినిమాకి వెళ్తే ఏంటంటే ఎంజాయ్ చేస్తారు. ఎక్కడ ఇంత అంటే ఇంత లాగ్ కానీ బోర్ కానీ లేకుండా ఉంటుంది సినిమా.
హీరోయిన్ ఎలా చేస్తారు?
హీరోయిన్కి ఏంటమ్మా బంగారం లెక్క ఉంది. ఆ ఫైట్లు చూస్తుంటే ఇంకోసారి ఆ ఫైట్ చూడాలని ఉంది. ఆ కట్టు, ఆ బొట్టు, ఆ సైజులో ఎవరికుంటే ఎవరికుంటే ఆ సైజుల కోసం సినిమా చూడాల్సిందే తప్పకుండా. నాకైతే బాగా నచ్చింది భయ్యా.
Chaari triple one Vennela Vennela Kishore తాగుబోతు రమేష్ పిచ్చి పిచ్చిగా కామెడీ చేశారక్క, సూపర్ ఉంది. మన త్రివిక్రమ్ ఉన్నాడు కదా, ఆయన పవన్ కళ్యాణ్ మీద వాడే డైలాగులు ఉన్నాయి కదా, అవన్నీ వాడేతాడు. నా కొండ, నా శిఖరం, నా గుండా, నా బండ అని చెప్పేసి అసలు అద్ది అదిరిపోయింది అనమాట. పవన్ కళ్యాణ్ అభిమానులు చూడవచ్చు అనమాట. ఎందుకంటే తాగుబోతు రమేష్ థియేటర్లో డైలాగులు కొడుతుంటే రచ్చ రచ్చ మొత్తం అందరు అరసుడే అనమాట. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ గురించి త్రివిక్రమ్ పొగిడిన డైలాగ్ అందరికీ తెలుసు కదా, ఎవరెస్ట్ శిఖరము, ఆ సునామీ, అలా ఇవన్నీ అసలు ఈ కొడుతుంటే థియేటర్లో మొత్తం ఆగం ఆగం మొత్తం అందరూ ఎగురుడే. ఇక స్టార్టింగ్ నుంచి చూసేసుకుంటే ఇది ఎండింగ్లో అనమాట, ఎండింగ్లో వస్తుంది ఈ కొండ గుండ బండ ఎవరెస్ట్ శిఖరం సునామీ అనే డైలాగులు రచ్చ అయిపోద్ది. ఇంకా స్టార్టింగ్ నుంచి చూసిన టోటల్ కామెడీ కామెడీ కామెడీ. ఒక స్పై క్యారెక్టర్లో వెన్నెల కిషోర్ని తీసుకొచ్చేసి ఆయన పెట్టేసి, అంటే ఒక ఏజెంట్ లాగా, సీక్రెట్ ఏజెంట్ సీక్రెట్ ఏజెంట్ ఇంకా అది ఏజెంటే, ఒక ఏజెంటు ఒక కామెడియన్ ఒక ఏజెంట్గా ఎలా సక్సెస్ అయ్యాడు, తను పొరపాట్లు చేస్తూ కూడా మిస్టేక్లు చేస్తూ కూడా కన్ఫ్యూజ్ అవుతూ కూడా కన్ఫ్యూజన్లో కన్ఫ్యూజ్ ఏదో రకరకాల పెట్టేశారు. కన్ఫ్యూజన్లో కన్ఫ్యూజ్ అవుతూ ఫీజులు ఎగిరిపోయినా సరే ఎలా ఏంది ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేశాడు అనే పాయింట్లో తీసుకెళ్లారు. మంచిగా ఉంది. హీరోయిన్ తోటి అయితే ఫైట్లో ఫైట్లు నాకైతే రామ్ గోపాల్ వర్మ గుర్తొచ్చేస్తాడు. రామ్ గోపాల్ వర్మ అసిస్టెంట్ ఏమో ఈ సినిమాకి డైరెక్టర్ ఏమో అనిపించేసింది. ఎందుకంటే హీరోయిన్ని ఒక రొమాంటిక్ డ్రెస్సులు వేసేసి ఆమెతో ఫైటింగ్ చేయించడం అంటే రామ్ గోపాల్ వర్మనే. సో ఈ హీరోయిన్ ఫైట్ చేస్తా అంటే అరే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మనా అనిపించింది నాకైతే, అంత బాగుంది అనమాట. Total family comedy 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 comedy. Music బాగుంది, విజువల్స్ బాగున్నాయి, మస్తు అనిపించారు. ఫుల్ ఎంటర్టైన్మెంట్, మంచి మూవీ. తాగ తాగ తాగుబోతు రమేష్ కోసం, వెన్నెల కిషోర్ కోసం, పిజే మురళీ శర్మ కోసం చూడొచ్చు. శుభలక్ష్మి సుధాకర్ గారు కూడా ఉన్నాడు, మంచిగా అనిపించేస్తుంది. నవద నవమన్మధుడు మా మన్మధుడు టూ సినిమా నవమన్మధుడు నాగార్జున కదా, ఆ సినిమాలో ఆ సినిమాకు డైరెక్టర్ ఇందులో కూడా ఉన్నాడు ఒక సేమ్ క్యారెక్టర్లో, మంచిగా అనిపించేస్తుంది. Super movie. ఎండింగ్లో చనిపోతాడు కానీ మళ్ళీ ఒక దగ్గర కనబడుతున్నాడు, అంటే పార్ట్ టూ ఏమైనా ఉందో తెలియదు. నాకైతే నచ్చింది. తాగుబోతు రమేష్ అన్న నీకు సల్యూట్ అన్న, బాగా చేసినావు అన్న. Right, thank you. Chaari triple one.
Thank you thank.